కావలి మండలం తుమ్మలపెంట సముద్రంలో ఇద్దరు మత్స్యకార యువకులు గల్లంతయ్యారు. మృతి చెందిన యువకులు తుమ్మలపెంటలోని పల్లిపాలెం వాసులు ఐల శ్రీను కుమారుడు శివకృష్ణ, ఉయ్యాల శ్రీహరి కుమారుడు విష్ణులుగా గుర్తించారు. స్థానికులు తెలిపిన సమాచారం మేరకు ఉదయం 10 గంటల సమయంలో చేపల వేటకు వెళ్లగా ప్రమాదం జరిగినట్లు తెలిపారు. యువకులు ఇద్దరూ సముద్రంలో గల్లంతయ్యారని తెలియగానే అక్కడే ఉన్న మెరైన్ కానిస్టేబుల్ మత్స్యకారుల సహాయంతో బోటులో వెళ్లి సముద్రంలో గాలించగా అప్పటికే వారిద్దరూ చనిపోయారు. విషయం తెలుసుకున్న తల్లిదండ్రులు, గ్రామస్తులు పెద్ద సంఖ్యలో అక్కడికి చేరుకున్నారు. మృతి చెందిన కుమారులను చూసి వారి రోదనలు అక్కడి వారిని కలిచివేశాయి. Kavali rural CI Rajeswararao, SI Tirumalareddy, బాజీబాబులు సంఘటనా ప్రాంతానికి చేరుకుని పరిశీలించారు. శవ పరీక్షల నిమిత్తం మృతదేహాలను కావలి ఏరియా వైద్యశాలకు తరలించారు. విషయం తెలుసుకున్న కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ఏరియా వైద్యశాలకు చేరుకుని మృతదేహాలను సందర్శించారు. అక్కడే ఉన్న కుటుంబ సభ్యులను ఓదార్చారు. చేతికి అందొచ్చిన కొడుకులను కోల్పోవడం చాలా బాధాకరమని ఎమ్మెల్యే అన్నారు.
కావలి రూరల్ మండలంలో విషాదమైనటువంటి ఒక సంఘటన కావలి ప్రజల్ని, ముఖ్యంగా నన్ను ఒక దిగ్భ్రాంతికి గురి చేసినటువంటి పరిస్థితి. మా మత్స్యకార సోదరులైనటువంటి ముగ్గురు యువకులు జీవనోపాధి కోసం, పొట్టకూటి కోసం సముద్రంలోకి వలలు తీసుకొని గట్టున వలలు వేసే టైంలో కెరటాల కింద పడి ఇద్దరు దుర్మరణం చెందటం చాలా బాధాకరమైనటువంటి విషయం. ఇద్దరు కూడా యువకులు వృత్తిని నమ్ముకుని కుటుంబ పోషణ కోసం ఇప్పటికి ఇంకా పెళ్లి కాకపోయినప్పటికి కూడా కుటుంబాన్ని పోషించే నిమిత్తం ఈరోజు అందరూ కూడా ఆదివారం అందరు ఇళ్ళ దగ్గర ఉన్నా కూడా కుటుంబాన్ని పోషించాలని ఒకే ఒక దృఢ సంకల్పంతో ఈ రోజును కూడా వాళ్ళు వేటకెళ్ళటం, ఆ వేటలో వల వేసే టైంలో కెరటాలు సుడిగుండంగా సుడి గాలి రావటం, దాంట్లో వాళ్ళు మునిగి చనిపోవటం చాలా విచారకరమైనటువంటి పరిస్థితి. ఆ కుటుంబానికి ఆ బిడ్డల్ని తీసుకురాలేకపోయినా ప్రభుత్వ పరంగా ఆ కుటుంబానికి అందించాల్సినటువంటి సేవా కార్యక్రమాలు, ఆర్థిక సహాయాలు ఏమైనా ఉంటే వాటన్నిటినీ కూడా ఇప్పించేదానికి తప్పకుండా కృషి చేస్తామని కూడా సందర్భంగా ఆ కుటుంబానికి తెలియజేస్తూ, ఆ కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ ఇప్పటికే ఫిషరీస్ డిపార్ట్మెంట్ వారికి తెలియజేశాం. వాళ్ళకి రావాల్సినటువంటి ఆ నిధులన్నింటినీ కూడా ఇప్పించేదాన్ని కూడా కృషి చేస్తామని, పోస్ట్ మార్టం అయిపోయిన తర్వాత జరిగే కార్యక్రమాలలో కూడా పాల్గొనుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఆ కుటుంబానికి ప్రగాఢమైన సానుభూతిని తెలియజేస్తుంది.
DBS Institute of Technology, a symbol for excellent education. 100% placement సాధిస్తున్న విద్యా సంస్థ DBS.
Engineering మరియు పాలిటెక్నిక్ కోర్సులు.
DBS Institute of Technology, DS Naidu Nagar, Kavali.